చీనాబ్ బ్రిడ్జి నిర్మాణంలో తెలుగు మహిళా శాస్త్రవేత్త. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన చీనాబ్ బ్రిడ్జిని ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల జమ్మూ కాశ్మీర్లో ప్రారంభించారు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో తెలుగు శాస్త్రవేత్త I I S C Bengaluru professor doctor G Madhavilatha కీలక పాత్ర పోషించారు. సుమారు పదిహేడేళ్లుగా జియోటెక్నికల్ కన్సల్టెంట్ గా మాధవీలత ఈ ప్రాజెక్టులో పనిచేశారు. క్లిష్టమైన భూ పరిస్థితుల్లో డిజైన్ యాజ్ you go అనే వినూత్న పద్ధతిని అనుసరించి వంతెన నిర్మాణాన్ని విజయవంతం చేయడంలో ముఖ్యంగా తోడ్పడ్డారు. తెలంగాణలోని రైతు కుటుంబం నుంచి వచ్చిన మాధవీలత జేఎన్టీ నుంచి బీటెక్, నీట్ వరంగల్ నుంచి ఎంటెక్, ఐఐటి మద్రాస్ నుంచి డాక్టరేట్ పూర్తి చేశారు. జియోటెక్నిక్స్ రంగంలో ఆమెకు అనేక అవార్డులు లభించాయి. రెండు వేల ఇరవై ఒకటిలో బెస్ట్ ఉమెన్ జియోటెక్నికల్ రీసెర్చర్ గా గుర్తింపు పొందారు. పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల వ్యయంతో నిర్మితమైన ఈ వంతెన ఈఫిల్ టవర్ కన్నా ఎత్తుగా మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంది. ఇది ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లింక్ లో భాగంగా నిర్మితమైంది. కశ్మీర్ లోయలో రవాణా కనెక్టివిటీ మెరుగుపరిచే ఈ వంతెన భారత రైల్వే చరిత్రలో మైలురాయిగా నిలిచింది. చీనాబ్ వంతెన నిర్మాణంలో తెలుగు మహిళా శాస్త్రవేత్త మాధవీలత పాత్ర గర్వకారణంగా మారిందని పలువురు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.